హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji Y T World. ఈరోజు మనం ఈ వీడియోలో ఏదైనా షార్ట్ వీడియో కింద ఒక వీడియో లింక్ అయితే ఇస్తున్నాము చూడండి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఆ లింక్ అనేది ఎలా యాడ్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇంత చిన్న విషయం మాకు తెలీదా అని అంటారేమో, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారికి ప్రతి విషయం కూడా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటారు కదండి. సో అలాంటి వారి కోసమే ఈ వీడియో. నా ఓల్డ్ ఛానల్లో చికెన్ పికిల్ అయితే షార్ట్ వీడియో చేశాను, అలాగే లాంగ్ వీడియో కూడా చేశాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఒకే వీడియోలో ఎలా యాడ్ చేస్తానో చూసేయండి. షార్ట్ వీడియోలో చికెన్ పికిల్ అనే ఒక వీడియోని అయితే తీసుకున్నాను. ఆ వీడియో క్లిక్ చేసిన తర్వాత చూసారు కదా, ఇక్కడ థర్డ్ ఫోర్త్ ఆప్షన్ వస్తుంది Related video అని. ఆ Related video click చేస్తే మనకి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా విజిబుల్గా కనిపిస్తాయి. అందులో లాంగ్ వీడియో చికెన్ పికిల్ ఎక్కడుందో నేను వెతుకుతున్నాను. చూసారు కదా, ఇదిగో ఇక్కడ ఉంది. దాన్ని కనుక క్లిక్ చేసామంటే మనకి ఏ వీడియో పెట్టాలనుకుంటున్నామో ఆ వీడియో మీరు మీ ఇష్టం క్లిక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత సేవ్ చేసేయడమే. ఇక ఆ వీడియో అయితే షార్ట్లోకి యాడ్ అయిపోతుంది. చూసారు కదా. మరి ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందని మీకు అనిపిస్తే ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలని కనుక మీరు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి మీ Raji Y T World. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.